పార్టీల ఆధ్వర్యంలో మరి కార్మిక చట్టాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మరి అనేక రకాలుగా తీసుకోవడం జరుగుతుంది మరి ఇప్పుడు పన్నెండు గంటల పని దినాలు ఎక్కడైనా ఉందా మన భారతదేశంలోనా అంటే మన భారతదేశం అమలు చేయడానికి మరి ముందుకు వస్తుంది భారత ప్రభుత్వం మరి అమెరికా రష్యా జర్మనీ జపాన్ దేశాల్లోనా అన్న చెప్పినట్లు ఎనిమిది గంటల పనిదీళ్ళు మాత్రమే కల్పిస్తారు అక్కడ ఆ దేశాల్లో మరి మన దేశంలోనూ ఎనిమిది గంటల పని పనిదీరా సాధించుకుంటే మరి పన్నెండు గంటల పనిదీల పని పని గంటల పని పెట్టారు ఇప్పుడు మరి మహిళలకి అయితే మరి రాత్రి వేళ కూడా పని చేయాలని చెప్పడం చాలా దుర్మార్గం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే కేంద్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇలాంటి అనేక రకాల చట్టాలు తీసుకురావడం చాలా దుర్మార్గము కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని నెలలు వంచాలంటే ఖచ్చితంగా కార్మిక వర్గాలు ఎక్కడెక్కడ ఉన్నారు అందరిని కూడా కూడగట్టుకుని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేసి కార్మిక వాళ్ళ సచివాలయాలని దాంతోపాటు వాళ్ళ అసెంబ్లీ అసెంబ్లీని పార్లమెంటుల్ని ఖచ్చితంగా దిర్బంధిస్తే గానీ ఈ నరేంద్ర మోడీకి సిగ్గురాదని సందర్భంగా తెలియజేస్తాను అఖిల భారత రైతు గురు సంఘం జిల్లా కార్యదర్శి సత్యన మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కార్మికుల పోరాటం సాధించుకున్న పది గంటలు పాత పద్ధతిలోనే నడసలా మరి ఇప్పుడు మరి కొత్త పద్ధతి రావడం జరిగింది మరి ప్రభుత్వాలు కార్మికులు లేకుంటే పరిశ్రమలు లేకుంటే పరిశ్రమల కార్మికులు లేకుంటే వాళ్ళు బతకలేరు కూడా కార్మికుల రక్తాన్ని పీల్చుకొని తింటున్న కార్మికుల గురించి ఈరోజు పని గంటలు ఒరిగించడం సరైనది కాదు కార్మిక శాఖ మంత్రికైనా నరేంద్ర మోడీకైనా కూటమి ప్రభుత్వంకైనా ఒకటే హెచ్చరిక చేస్తున్నాం గత వంద సంవత్సరాల నుంచి కూడా కార్మికులు సాధించుకున్న పని గంటలైతేనేమి పనికి తగినట్టు వేతనం అయితేనేమి ప్రాణాలు వేల లక్షల కార్మికులు ప్రాణాలు అర్పించి మరి ఈ పని గంటల విధానము మరి వేతనం విధానము మరి దాన్ని సాధించుకున్న దినాలు గడిచినవి కాకపోతే ఈ ప్రభుత్వాలు మరి ఐదేళ్ళ కోతూరి ఓ ప్రభుత్వం వస్తుంది ఐదేళ్ళ కోతూరి ఓ ప్రభుత్వం వచ్చి ఒ రకరకాలు కార్మిక పైన ఉక్కుపాదం మోపి అనగదొక్కుతూ కార్మిక వేతనాలు అయితేనేమి కార్మిక పని గంటలు అయితేనేమి పొడిగించడం సరైనది కాదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళకి తెలిస్తే కదా నరేంద్ర మోడీ గతంలో టీఎంఏ కా టీఎంఏ మంచి అని చెప్పినారు మరి టీఎంఏ కార్మికులు శ్రమలు దోపిడి శ్రమకు పని గంటలు ఎట్లా ఎట్లా పొడిగిస్తాడు ఏం కథ అనేది మేము కూడా హెచ్చరిక తీసుకోవాల్సిన అవసరము నరేంద్ర మోడీకి ఉంది పైన వచ్చేసి కింద కూటమి ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ ఏది చెప్తే అది వినడం సరైనది కాదు మరి ఈరోజు లేకనుకుంటే వాళ్ళ వాళ్ళకి లేవు మరి కార్మికులు లేకనుకుంటే వాళ్ళకి బతుకులే అని చెప్పి మనం హెచ్చరిస్తున్నాం ఎందుకంటే కార్మికులు కడుపు కొట్టకూడదు కార్మికులు కడుపు కొడుతూ పని గంటలు పొడిగించడం సరైనది కాదని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రైతు పండుగ సంఘం తరఫున హెచ్చరిస్తూ ఉన్నారా మరి ఎంతో మనం ఆశించాము మరి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ మరి కార్మిక వర్గం ఈరోజు దాదాపు ముప్పై కోట్ల మంది సమ్మెలో పాల్గొంటున్నారు మరి ఇటువంటి ఉన్నటువంటి చట్టాలను మరి వాళ్ళ యొక్క ఈరోజు బీజేపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ ఎక్కడ కూడా కార్మిక పోరాటంలో పాల్గొలేదు పద్దెనిమిది వందల ఎనభై ఆరు చికాగో నగరంలో ప్రాణాలు అర్పించి రక్తం చిందించినటువంటి చట్టాలు సాధించుకుంటే మీ యొక్క సొమ్ము కూర్చోని చెప్పి ఈరోజు చట్టాలు మార్చేదానికి ఎవరిచ్చారని చెప్పి కూడా మేము కార్మిక సంఘాల తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం కబర్తారు కూటమి ప్రభుత్వమా మరి ఈరోజు ప్రాణాలు అర్పించి మరి ఈ రోజు ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించడానికి మీకు మరి హక్కు ఉంది కాబట్టి పన్నెండు గంటల విధానాన్ని కానీ పది గంటల విధానాన్ని కానీ కల్పించే హక్కు మీకు లేదని చెప్పి కూడా ఈ రోజు కార్మిక సంఘం తరఫున హెచ్చరిస్తున్నాం కార్మిక చట్టాలు రాజ్యాంగ ప్రకారం ఏమైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలి ఈరోజు మరి వేతన హక్కు చట్టం కానీ సమ్మె సమ్మెలో ఉన్నటువంటి విశాఖ అయితేనేమి మున్సిపాలిటీ అయితేనేమి వాళ్ళ కార్మికుల హక్కులు ఈరోజు కాలరాస్తున్నారు ఈరోజు రాష్ట్రంలో మరి దాదాపు లక్ష మంది ఒక కోటి మంది సంఘటిత అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు కార్మిక చట్టాలు అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం ఎన్నికలు అనేక హామీలు ఇచ్చింది సూపర్ సిక్స్ అని కార్మికులకు ఎక్కడ పక్క ఎక్కడ ఉంటే అక్కడ ఆ రంగాల్ని కాంట్రాక్ట్ కార్మికుల్ని రెగ్యులర్ చేస్తామని చెప్పావు ఈరోజు చూస్తే రెగ్యులర్ కాదు కదా వాళ్ళకు ఉండే సమస్యలు కూడా ఈరోజు పరిష్కరించడం లేదు వేతన చట్టం ఉంది ఈరోజు సుప్రీం కోర్టు మరి దాన్ని కూడా అమలు పరచడం లేదు ప్రజే విధంగా నాలుగు లేబర్ కోడ్లు నరేంద్ర మోడీ ఏమి చెప్తే అది చంద్రబాబు నాయుడు నేను సభాషన్ చెప్పి నరేంద్ర మోడీ గారితో మార్కులు వేసుకోవడానికి భారతదేశంలో ఎక్కలేని విధంగా ఈరోజు మంత్రి మండలిలో చిక్కు లేని విధంగా మంత్రి మండలిలో మరి పది గంటలు పన్నెండు గంటల సేపు ఈరోజు పనిచేయాలని చెప్తే ఎక్కడ ఇది న్యాయం అని చెప్పి మేము కార్మిక సంఘాల తరఫున డిమాండ్ చేస్తాము కబర్ తక్షణమే మీరు మంత్రి మండలిలో తీసుకున్న నిర్ణయాల్ని రద్దు చేయాలి కార్మిక హక్కులు ఏమైతున్నాయో వాటిని అమలు చేయాలి కనీస వేతనం అయితేనేమి పెన్షన్ విధానం అయితేనేమి సెలవులు అయితేనేమి ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి కూడా మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం మరి ఇక్కడ మంత్రి మండలి తీసుకున్నటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని ఆ యొక్క రద్దు చేసే చట్టాన్ని మళ్ళీ యథావిధిగా కొనసాగించాలి పన్నెండు గంటలు పది గంటల విధానాన్ని రద్దు చేయాలని చెప్పి కూడా అదే మాదిరిగా ఈరోజు మహిళా సాధికారత అని చెప్పి మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చంద్రబాబు నాయుడు ఎంతో గొప్ప ప్రకటన చెప్పారు నరేంద్ర మోడీ గారు మరి మహిళా మంత్రులు మరి రోజు సిగ్గు లేదా మహిళల్ని రాత్రి వేళ ఈరోజు బంగేమని చెప్పి నువ్వు బిల్లు పాస్ చేస్తావా కాబట్టి ఇది చాలా ద్రోహం ఇది కాబట్టి ఇప్పుడే మహిళలకు రక్షణ లేదు శ్రామిక మహిళలకు రక్షణ లేదు ఎక్కడ కూడా ఈరోజు వాళ్ళ స్వేచ్ఛగా తినడం లేదు లైంగిక వేధింపులు హత్యలు ఉంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కార్మికులకందరికీ కూడా న్యాయం చేకూర్చేటువంటి విధానాలనే అవలంబిస్తానని చెప్పి కార్మికులకి వాగ్దానం చేసింది ఈరోజు మరి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా వైసీపీ ప్రభుత్వం అనే వైసీపీ పార్టీ ప్రజలు బుద్ధి చెప్తే అత్యధికమైనటువంటి మెజార్టీ కల్పించినటువంటి కూటమి ప్రభుత్వం కార్మికులకు తీరమైనటువంటి తీరని ద్రోహం చేస్తా ఉంది ఈరోజు కేంద్ర ప్రభుత్వము నాలుగు లేబర్ కోడ్లని తీసుకొని వచ్చింది కార్మికులకు ఉన్నటువంటి నలభై నాలుగు చట్టాలను ఇరవై తొమ్మిది చట్టాలుగా మార్చి వాటిని కూడా నాలుగు లేబర్ కోడ్లుగా ఈరోజు అమలు చేస్తూ ఉంది ఈ నాలుగు లేబర్ కోడ్లు కూడా కార్మికుల్ని అదపాతాలానికి తొక్కేసి వాళ్ళ హక్కులని కేంద్రంలో ఉన్నటువంటి ఈ దేశ సంపదని దోచుకునేటువంటి పెట్టుబడిదారులకి అనుకూలమైన విధానాలని మోడీ గారు చట్ట రూపంలో తీసుకొచ్చారు కార్మిక సంఘాలన్నీ ఈ చట్టాలను ఎప్పుడైతే తీసుకొచ్చారో అప్పటి నుంచి కూడా కార్మికులందరూ కూడా వామపక్ష కార్మిక సంఘాలు కానీ కార్మికులు కానీ వామపక్ష పార్టీలు కానీ తీవ్రంగా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఉంది అయినా కూడా పార్లమెంట్లో కూడా వీటిని చర్చ పెట్టకుండా పార్లమెంట్లో ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చర్చకు వినకుండా వా ఎంపీలందరినీ కూడా బయటికి పంపేసి ఈ నెల చట్టాన్ని తీసుకుని వచ్చి అమలు చేస్తా ఉన్నారు కార్మిక చట్టాలే కాదు పోరాడి మనం ఏదైనా పోరాటాన్ని మొదలు పెడితే మరి ఈ దేశంలో ఉన్నటువంటి న్యాయ చట్టాన్ని కూడా మార్చేసింది మోడీ ప్రభుత్వం కాబట్టే మనం పోరాడనివ్వకుండా మన కాళ్ళకి సంఖ్య లేస్తూ ఉంది మనం పోరాడి సాధించుకున్న న్యాయ చట్టాలన్నింటినీ కూడా ఈరోజు తుంగల దొంకేసి పెట్టుబడిదారులకి దాసోహమని ఈరోజు మోడీ ప్రభుత్వం అవలంబిస్తుంది మరి ఇక్కడైనా ఈ కూటమి ప్రభుత్వం ఏమైనా మోడీ విధానాన్ని వ్యతిరేకిస్తుందా ఈ కూటమి ప్రభుత్వం కూడా ఏదైతే మోడీ గారి కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబించారో అవే విధానాలను కూర్చో తప్పకుండా మన పైన రుద్దడానికి వాళ్ళు కంకినం కట్టుకున్నారు ఎనిమిది గంటల పోరాటం ఇది కార్మికులు ఒడ్డి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటలు పని విధానం అనేటువంటిది మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం లేదు పది గంటలు పనిచేయాలని చెప్పి మంత్రివర్గం నిర్ణయం చేసింది కేబినెట్ నిర్ణయం చేసింది దాన్ని రేపు చట్ట రూపంలో అమలు చేయడానికి ముందుకు వస్తా ఉంది ఇది పది గంటల పని విధానం అనేటువంటిది కార్మికుల యొక్క ఆరోగ్యాలని నాశనం చేసేటువంటి ఒక పని చేసేటువంటి గంటలు ఇవి దాన్ని నాశనం చేసేటువంటి గంటల్ని మేము కార్మిక వర్గంగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఈరోజు అంతర్జాతీయంగా ఉన్నటువంటి లేబర్ చట్టాలు కానీ అంతర్జాతీయంగా ఉన్నటువంటి లేబర్ కోట్లు కానీ ఏం చెప్తా ఉన్నాయి కరెక్టుగా పది ఎనిమిది గంటల పని విధానమే చేస్తేనే మరుసటి రోజు కార్మికుడు పోవడానికి అతని ఆరోగ్యం సహకరిస్తుంది కొన్ని దేశాల్లో సోషలిస్ట్ దేశాల్లో కమ్యూనిస్ట్ దేశాల్లో ఐదు గంటల పని విధానమే ఉంది ఆ ఐదు గంటల పని విధానానికి వాళ్ళకి అవసరమైనటువంటి వేతనం ఇస్తూ ఉన్నారు ఇక్కడ వేల సంవత్సరం వందల సంవత్సరాల నుంచి మరి ప్రభుత్వంలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ టోటల్ వర్కర్స్ కానీ మరి అట్లాంటి అట్లాగనే వర్కర్లు కానీ రకరకాల పనిచేస్తున్నటువంటి సంవత్సరాల తరబడి పనిచేస్తున్నటువంటి వాళ్ళని వాళ్ళకి కనీసం మినిమం వేజెస్ ఏదైతే ఉందో ఇరవై ఆరు వేలు ఆ మినిమం వేజెస్ కూడా వేయటం లేదు కానీ పని గంటలను మించింది ఇది దుర్మార్గమైన చర్య ఈ చర్యని వామపక్ష కార్మిక సంఘాలుగా వామపక్ష పార్టీలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కాబట్టి మేము నరేంద్ర మోడీకి ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం ఉన్నాం కార్మికులతో తెల్లగాటమాడద్దు కార్మికులతో పెట్టుకుంటే పుట్టగత్తలు లేకుండా పోతాం జాగ్రత్త తస్పై జాగ్రత్త అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని మేము కార్మిక సంఘాలుగా వామపక్ష పార్టీలుగా హెచ్చరిస్తూ ఉన్నాం కాబట్టి వెంటనే ఎనిమిది పది గంటల పని విధానాన్ని రద్దు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలని చెప్పి అట్లే అందరినీ కూడా ఈ రోజు వరకు కూడా కాంట్రాక్ట్ వర్కర్లందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా అది మున్సిపాలిటీ కావచ్చు లేదా అంగన్వాడీ కావచ్చు ఆశాలు కావచ్చు ప్రభుత్వంలో పనిచేసేటువంటి వాళ్ళు కావచ్చు ఎవరైనా సరే పని చేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు పర్మనెంట్ చేయాలి పర్మనెంట్ చేసేంత వరకు ఇరవై ఆరు వేల రూపాయలు మినిమం వేజెస్ ఇవ్వాలి ఆ రకమైనటువంటిది రాకపోతే రేపు జూలై తొమ్మిదో తేదీ తారీఖున ఈ కూటమి ప్రభుత్వాన్ని మరి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీని హెచ్చరిక చేస్తా ఉన్నాం లక్షలాది మంది నలభై కోట్ల మంది కార్మికులు రేపు జూలై తొమ్మిదిన నా సమ్మలోకి మీ అంత తేలుస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా పనిచేసేటువంటి కార్మికులు కార్మికులు లేకపోతే ఈ దేశంలో ఉత్పత్తి లేదు ఈ దేశంలో కొనుగోలు శక్తే లేదు ఈ ప్రభుత్వాలు నడవవు కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం ఈ విధానాలన్నింటినీ లేబర్ చట్టాలను రద్దు చేయాలి మినిమం వేజెస్ ఇవ్వాలి అందరిని పర్మినెంట్ చేయాలి అట్లాగనే ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి పది గంటలు ఏదైతే ఈ ప్రభుత్వం పది గంటల పని విధానం అన్నదో అది మహిళలకు కూడా వర్తిస్తుంది మహిళలను కూడా రాత్రి పూట పనిచేయమంటుంది ఇది కూడా దుర్మార్గమైనటువంటి చర్య ఈ విధానాలన్నింటినీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ వామపక్ష పార్టీలుగా ఈరోజు నిరసన కార్యక్రమం మాత్రం చేశాం జూలై తొమ్మిదిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి నలభై కోట్ల మంది కార్మికులు ఒక హెచ్చరిక చేస్తూ మేము చేయబోతున్నాం కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు బుద్ధి తెచ్చుకొని ఈ చట్టాలు